69వ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ 17 బాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో గురువారం అట్టహాసంగా ప్రారంభమైనాయి. టోర్నమెంట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా పి థామస్ పీటర్ నిర్వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆనం మహేష్ రెడ్డి, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, అంతర్జాతీయ వాలీబాల్ క్రీడాకారుడు వెంకట్రామిరెడ్డి, ఆర్ఐపి కాకినాడ మహబూబ్ బాషా, కార్యనిర్వాహక పాఠశాల ప్రధానోపాధ్యాయులు G Niranjan, G Srinivasulu, PET association అధ్యక్షులు కె గురుప్రసాద్, కార్యదర్శి ఒలింపిక్ అసోసియేషన్ పి జగన్మోహన్, రాష్ట్ర పరిశీలకులు ఎల్ భార్గవి, కి కాకినాడ కార్యదర్శి రవిరాజు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్త ఈ పోటీలలో రాష్ట్రం నలుమూలల నుండి 256 మంది క్రీడాకారులు ఈ హాకీ పోటీలలో పాల్గొని తమ ప్రతిభను చాటుతున్నారు. తొలి రోజు ఉదయం 7 గంటలకు హాకీ పోటీలు నిర్వహించగా, చిత్తూరు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాపై ఆడి 2.0తో విజయం సాధించింది. కృష్ణా జిల్లా నెల్లూరు జిల్లాపై ఆడి ఆట డ్రాగా ముగిసి, తూర్పుగోదావరి జిల్లా శ్రీకాకుళం జిల్లాతో తలపడి 4.0తో విజయం సాధించింది. కర్నూలు జిల్లా విజయనగరం జిల్లాపై ఆడి 3.0తో విజయం సాధించింది. చిత్తూరు జిల్లా నెల్లూరు జిల్లాతో ఆడి 3.0తో విజయం సాధించింది. కృష్ణా జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాతో ఆడి 3.0తో విజయం సాధించింది. విశాఖపట్నం ప్రకాశం జిల్లాతో ఆడి 4.0తో విజయం సాధించింది. అనంతపురం జిల్లా తూర్పుగోదావరి జిల్లాతో ఆడి 2.0తో విజయం సాధించింది. వైఎస్ఆర్ కడప జిల్లా కర్నూలు జిల్లాతో తలపడి 7.0తో విజయం సాధించిందని కార్యక్రమ నిర్వాహకులు, tournament organising secretary P Thomas Peter తెలిపారు. రాష్ట్ర పరిశీలకులు భార్గవి, tournament organising secretary Thomas Peter media సమావేశంలో మాట్లాడారు. కళానికేతన్ విద్యార్థినుల నృత్య ప్రదర్శన క్రీడాకారులకు, అతిథులకు ఎంతగానో ఆకట్టుకుంది.
జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. సరే, అందరూ క్లాప్స్ క్లాప్స్ కొడుతూ చక్కగా మరి కొద్ది సెకండ్లోనే క్రీడా జ్యోతిని హాకీ ఛాంపియన్షిప్ దేదీప్యమానంగా వెలగాలని చెప్పేసి మరి చక్కగా నిర్వహించుకోవాలని చెప్పే ఉద్దేశంతో క్లాప్. Thank you sir. ఈనాటి మా పాఠశాల ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్ శ్రీ వెంకటరామరెడ్డి గారు కూడా మెమంటో అందించవలసింది. రవిరాజా గారు, కాకినాడ. మరి ఆధ్వర్యంలో జరిగినటువంటి టోర్నమెంట్లో గ్వాలియర్లో 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు.
69వ స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్కి వేదిక అయినటువంటి నెల్లూరు డిస్టిక్లో 3 రోజులుగా జరుగుతున్నటువంటి అండర్ 17 గర్ల్స్ హాకీ టోర్నమెంట్కి ఆర్గనైజర్ అయినటువంటి థామస్ గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తం 13 జిల్లాల నుంచి 256 క్రీడాకారులు, అంటే అమ్మాయిలు రావడం జరిగింది. వీళ్ళకి లీగ్ కమ్ నాకౌట్ బేస్లో 3 రోజులుగా సెలక్షన్స్ అనేది జరుగుతుంది.
నెల్లూరు, వెస్ట్ గోదావరి టీముల మధ్య ఇప్పుడు మ్యాచ్ జరగబోతుంది.
ఎవరైతే మంచి ప్రతిభ కనబరుస్తున్నటువంటి క్రీడాకారులను స్టేట్లో ఉన్నటువంటి కమిటీస్ని ఎన్నుకొని వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది.
అతిథులు ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ ఆనా మహేష్ రెడ్డి గారిని వచ్చి,
వీళ్ళు జాతీయ స్థాయిలో ఈ నెల 27వ తేదీన రాంచీలో జరుగుతున్నటువంటి నేషనల్ మీట్లో పాల్గొనడం జరుగుతుంది.
శ్రీ వెంకటరామరెడ్డి గారు అంతర్జాతీయ వాలీబాల్ క్రీడాకారులు, అదేవిధంగా పీఈటీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వారు,
అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీ అయినటువంటి ఏపీ భానుమూర్తి రాజు గారికి నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను.
మరి నెల్లూరు జిల్లా క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు ముందుగా.
ఒక క్రీడాకారిని అయినటువంటి నాకు ఈ యొక్క అబ్జర్వర్ అనే పదవిని ఇవ్వడం జరిగింది.
మరి ఫిజికల్ డైరెక్టర్స్, నెల్లూరు జిల్లా సీనియర్ ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు. పద్మ, సురేఖ, మాలిని.
ఇక్కడ ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా రిజల్ట్స్ ఇచ్చి వీళ్ళనందరినీ కూడా మంచి టీం తీసుకొని వెళ్ళి జాతీయ స్థాయిలోకి ఆడడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ ఇక్కడ మంచి గ్రౌండ్ ఫెసిలిటీ ఇవ్వడము, ప్రతి ఒక్క టీముకి అకామిడేషన్, వాళ్ళకి భోజనాలు, తర్వాత వసతి అన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
Umpires,
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి deputation of PETs and PDs వాళ్ళ యొక్క కర్తవ్యంగా వాళ్ళు ఇక్కడ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
West Godavari district team.
అదేవిధంగా మెడికల్ సిబ్బంది కూడా ఇక్కడ చాలా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చూస్తున్నారు. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి కోచెస్, మేనేజర్స్ కూడా వాళ్ళ యొక్క పిల్లలని మంచిగా ఆడిపించి జిల్లా స్థాయిలో ప్రతిభ కనిపించడానికి చేస్తున్నారు.
All team coaches and managers meeting ఉంది, డయాస్ దగ్గరికి రావాలి అన్ని టీముల కోచ్, మేనేజర్స్.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. నా పేరు L Bhargavi, physical education teacher, ZPHS Kammakandriga, Tirupati. నేను ఇక్కడికి స్టేట్ అబ్జర్వర్గా అండర్ 17 గర్ల్స్కి రావడం జరిగింది.
17 బాలికల హాకీ ఛాంపియన్షిప్ నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి 13వ తారీఖు వరకు నిర్వహించుకుంటున్నాం. మరి రాష్ట్ర స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, మరి జిల్లా విద్యాశాఖ అధికారి గారికి నేను ప్రత్యేక
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత గొప్ప టోర్నమెంట్ మాకు ఇచ్చి నిర్వహించమని వారు మాకు పర్మిషన్ ఇచ్చారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ పోటీలో రాష్ట్ర నలుమూలల నుంచి 13 జిల్లాలు టీమ్స్ మొత్తం 250 మంది ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీలు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి. మరి ఈ పోటీల్లో జిల్లా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం. 3 రోజులు జరిగేటువంటి ఈ పోటీల్లో చక్కటి ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారిణిని జాతీయ స్థాయి పోటీలకు పంపడానికి ఎంపిక జరుగుతుంది. మరి ఈ ఎంపిక విషయంలో చక్కటి నిష్ణాతులైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, హాకీ వ్యాయామ ఉపాధ్యాయులు టీంని సెలెక్ట్ చేయబోతున్నారు. మరి దానికి కూడా ఇక్కడే కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తాం. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి డిఎస్డిఓ గారు, ఒలింపిక్ అసోసియేషన్ వారికి, జిల్లా పీఈటీ అసోసియేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్స్ వారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా చక్కటి భోజన వసతి మరి ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ వసతి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల దర్గామెట్ నందు మరి ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వేదికగా అయింది. మరి ఈ పోటీలు చక్కగా జరుగుతాయని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
రైట్, కొంచెం రెడీ బాబు, రెడీ. Thank you.